Hi viewers, welcome to Market Maddy. మనకి లాస్ట్ 4-5 డేస్లో ఒక మండే రోజు అంటే నిన్న భారీగా పడింది NIFTY. మొన్న మండే రోజు ఒక 40 పాయింట్ అప్ ఉంది. అంతకుముందు ఫ్రైడే థర్స్డే రోజు కూడా బాగా సీరియస్ ఫాల్ ఉండింది. సో దీని ప్రకారం మనకి మార్కెట్ ఓవర్ సోల్డ్ అయిన కండిషన్లో ఉందా అనేది కానీ మనం కానీ చెక్ చేసుకుంటే, మీరు చెక్ చేసుకోవాల్సింది ఓవర్ సోల్డ్కి RSI relative strength index ఉంది కదా, అది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఒకవేళ చార్ట్స్ కానీ చూసుకున్నట్టయితే అది 14 డే యావరేజ్కి నార్మల్లీ ఉంటుంది, కానీ మన 5 డే యావరేజ్ అది దొరుకుతుందా లేదో చెక్ చేసుకోండి. సో క్యాలిక్యులేట్ చేసుకున్నా సరే మీకు మ్యాక్సిమం అది లెస్ దాన్ 20 ఉంటుంది కాబట్టి అది ఓవర్ సోల్డ్ అయ్యి ఉంటుంది మోస్ట్ ప్రాబ్లీ టెక్నికల్లీ రూల్స్ ప్రకారం. కానీ మనం ఎప్పుడు ఇండికేటర్స్ వాటిని పెద్ద పట్టించుకోం, కానీ మనం ఓన్లీ TREND LEVEL CHARTS ప్రకారం చూసుకుంటే అది ఆల్రెడీ భారీగా ఫాలో అయ్యేదిను. అక్కడి నుంచి కిందకు వచ్చి 25,519 మన లెవెల్ దగ్గర నుంచి అక్కడి నుంచి మొదలయ్యేదిను 26,100 వరకు వెళ్ళింది మంది. అది మళ్ళీ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 25,519 దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చేటట్టుంది. అది దానికన్నా ఒక 80 పాయింట్ అప్లో క్లోజ్ అయింది కాబట్టి రేపు మార్నింగ్ ఒకవేళ బౌన్స్ బ్యాక్ అవుతుందా, బౌన్స్ బ్యాక్ అవుతుందా, ఎక్కడి వరకు వెళ్తుంది, ఒకవేళ అప్ వరకు వెళ్తే 25,800 వరకు వెళ్తుందా, లేదంటే కనీసం 700 వరకు వెళ్తుందా అనేది ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. నెక్స్ట్ రేపు SENSEX EXPIRY, సెన్సెక్స్ మంగళవారం రోజు అయితే NIFTY ఎక్స్పైరీ రోజు ఓన్లీ ఆల్మోస్ట్ వన్ సైడే ఉండింది, కంటిన్యూస్గా పడుతూనే వస్తుంది. అంటే లాంగ్ అన్వైండింగ్ బాగా జరిగినట్టుంది, కంటిన్యూస్గా పడుతూనే వస్తుంది. కానీ ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉంటారో, especially trend level charts follow అయిన వాళ్ళు, వాళ్ళందరికీ చాలా హ్యాపీ డే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కంటిన్యూస్గా పడుతూనే వస్తుంది. ఏ లెవెల్ దగ్గర కూడా మనకి ఏ లో 1 లో 2 లో 3 దగ్గర కూడా బౌన్స్ అయ్యేదానికి ఇండికేషన్స్ కూడా కనిపించలేదు. ఒక్కసారి కూడా ఓపెన్కి వచ్చేదానికి ట్రై చేయలేదు. ఒక్కొక్క లెవెల్ దగ్గర ఒక 1 or 2 hours ఆగి తర్వాత నెక్స్ట్ కింద లెవెల్కి వెళ్ళిపోతా వస్తా ఉన్నది. సో కంటిన్యూస్ ఫాల్ని అందరూ క్యాష్ చేసుకుంటారు మన సబ్స్క్రైబర్స్ అని నేను అనుకుంటున్నాను. బాగానే బెనిఫిట్ అంటే అనుకుంటున్నాను. సో మొన్న జరిగిన ట్రెండ్ చార్ట్ కానీ ఒకసారి కానీ చెక్ చేస్తే, అంటే మన క్యాండిల్స్టిక్ చార్ట్ ఒకసారి కానీ చూస్తే ఇది చూడండి, మీకు ఇది మొన్న జరిగిన క్యాండిల్స్టిక్ చార్ట్. ఈ క్యాండిల్స్టిక్ చార్ట్ చూస్తే అసలు ఎవరైనా సరే ఊహించగలరా మార్కెట్ ఇంత కంటిన్యూస్గా పడుతుందని ఊహించగలరా? మీరు ఒకసారి ఊహించుకోండి. ఎండ్ ఆఫ్ the day కాదు, ఈ మన ఎండ్ ఆఫ్ the day చూస్తే ఇలా ఉంటుంది. సో అయినా సరే మధ్యలో చూడండి ఎన్ని గ్రీన్ క్యాండిల్స్ వచ్చాయి. ఈ గ్రీన్ క్యాండిల్ వచ్చినప్పుడల్లా ట్రేడ్ చేసేవాళ్ళు ఎంత కన్ఫ్యూజ్ అవుతుంటారు మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఎవ్రీ 2 గ్రీన్ క్యాండిల్స్ తర్వాత కంపల్సరీగా బౌన్స్ అవుతుందని నార్మల్లీ అందరి కన్క్లూషన్స్ అట్నే ఉంటాయి. ఈ దీంట్లో మీకు ఎన్నిసార్లు 2 2 క్యాండిల్స్ కనిపించాయి మీరు చెక్ చేసుకోండి. దాన్ని బేస్ చేసుకొని మీకు ఎటువంటి ట్రేడింగ్ చేసి ఉంటారు, ట్రేడ్ చేస్తుంటే మీకు ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత లాస్ వచ్చింది, అటువంటిది ఏమైనా ఫీడ్బ్యాక్ ఇవ్వగలిగితే మా కామెంట్స్లో ఇవ్వండి, మేము దాన్ని అనాలిసిస్ చేసుకుంటాం. మా చార్ట్స్ వాడి మా చార్ట్ కూడా మేము పక్కన ఇస్తున్నాం చూడండి, NIFTY చార్ట్ మీకు ఇచ్చేది ఇక్కడ. ఈ NIFTY చార్ట్ కానీ చూసుకుంటే మీకు ఏ లెవెల్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ సెల్ సిగ్నల్స్, ఆ సిగ్నల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా వస్తున్నాయి. ఈ చార్ట్తో కంపేర్ చేసుకుంటే మీరు బెనిఫిట్ అయ్యే వాళ్ళ, లేదంటే ఆల్రెడీ క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి మీకు ఏమైంది, ఈ రెండింటిని కంపేర్ చేసుకోండి. మీకు రోజు పెడతాను ఇవి, కంపేర్ చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది అసలు ఏ చార్ట్స్ మీకు ఎంత వరకు యూస్ఫుల్గా ఉంటాయి, TREND LEVEL CHARTS వాడితే ఎంత సేఫ్ ట్రేడింగ్ జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. తర్వాత USA MARKETS ఒకసారి చెక్ చేసుకుంటే USA MARKETS అప్లోనే ఉన్నాయి, ఆల్రెడీ అది అప్ ట్రెండ్లోనే ఉంది. సడన్లీ మార్నింగ్ టైం ఒక 300 పాయింట్లు అది ఫ్యూచర్స్ పడిపోయినట్టు వస్తుంటుంది. ఈరోజు ఏషియన్ మార్కెట్స్ అన్నీ చాలా డౌన్ ఉన్నాయి మార్నింగ్ చూస్తే, తర్వాత రికవర్ అయినాయి. ఈ డౌ ఫ్యూచర్స్ కూడా మార్నింగ్ చాలా డౌన్ ఉన్నాయి, చూసి ఎవరైనా సరే భయపడిపోయి ఉంటారు. కానీ మధ్యాహ్నం ఇప్పుడు ట్రేడింగ్ జరిగేటప్పుడు చూడండి 150 పాయింట్లు అప్లో ట్రేడ్ అవుతున్నది డౌ. ఎందుకంటే USA MARKETS అప్ ట్రెండ్లో ఉన్నాయి. అది S&P 500 7034 ఆ లెవెల్ టచ్ అయ్యేంత వరకు అంత ఈజీగా అది పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇంకేమైనా భయంకరమైన వార్ న్యూస్లు అటువంటివి వస్తే తప్ప అదర్వైజ్ అయితే అప్ ట్రెండ్లోనే ఉన్నాయి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. తర్వాత మన మార్కెట్స్ క్లోజ్ అయింది already 5 points, Sensex 519 points and BANKNIFTY 274 points డౌన్లో క్లోజ్ అయినాయి కదా. రేపు ఎందుకు ఇంత ఫాలో అయింది, అసలు ఏ ఇండెక్స్ వెయిట్ సపోర్ట్ చేయలేదా అనేది క్వశ్చన్ వస్తుంది. అసలు ఏ ఇండెక్స్ వెయిట్ సపోర్ట్ చేయలేదు, ఒక Bharti Airtel and SBI అయినా భారతీ ఎయిర్టెల్, మహేంద్ర అండ్ మహేంద్ర ఇటువంటి 1 or 2 stocks మాత్రమే అప్లో ఉన్నాయి, మిగతావన్నీ డౌన్లోనే ఉన్నాయి. మన సిగ్నల్స్ ప్రకారం చూసినా సరే ఆల్మోస్ట్ సెల్ సిగ్నల్ సైడే ఉన్నాయి, అన్నీ డౌన్ సైడే ఇండికేట్ చేస్తున్నాయి మన చార్ట్కి సంబంధించిన సిగ్నల్. తర్వాత మీరు ఈ ట్రెండ్ లెవెల్స్ కానీ ఏ స్టాక్స్ సంబంధించిన ట్రెండ్ లెవెల్స్ అయినా సరే NIFTY కానీ BANKNIFTY కానీ వీటి ఆప్షన్స్ ట్రేడింగ్ ట్రేడ్ చేసేటటువంటి మీరు మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే మీరు స్టాక్స్ కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే స్టాక్ ఆప్షన్స్ కానీ స్టాక్ ఫ్యూచర్స్ కానీ ఏదైనా ట్రేడ్ చేస్తుంటే మీకు stock buy sell signals already ఏవైతే ఉన్నాయో అవి మేము మీకు రెగ్యులర్గా లైవ్లో ఇస్తూ ఉంటాము. అటువంటి వాటికి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చార్ట్స్ ప్లస్ ఈ స్టాక్స్ రెండు మేము మీకు ఇస్తుంటాము. ఆల్ ఇండెక్స్ వెయిటెడ్ స్టాక్స్ అన్నీ ఇస్తుంటాం. వాటిని చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చున్నాను చూడండి, ఈ స్టాక్స్ ఎలా ఉంటాయి ఇవన్నీ మీరు సిగ్నల్ వైజ్ స్టడీ చేసుకోండి. ఇవన్నీ TCR based chart signal levels, ఇవి TCR based levels అసలు ఎప్పుడు తప్పే పోవు, కరెక్ట్ డైరెక్షన్లో తీసుకుపోయి అవి సెల్ వచ్చిందంటే సెల్లే, అది కరెక్ట్గా లెవెల్ దగ్గరికి వెళ్ళిపోద్ది. అందుకని ఇది ఒకసారి మీరు చూసుకునేది ఈ చార్ట్స్ ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇంకా లాస్ట్ FII data ఒకసారి చెక్ చేసుకుందాం. FIIs ఈరోజు సెల్లర్స్ ఉన్నారు, అంటే నిన్న మంగళవారం రోజు సెల్లర్స్ ఉన్నారు, DIIs FIIs buyers ఉన్నారు, అండ్ బ్రోకర్స్ వచ్చేది వాళ్ళు సెల్లర్స్ ఉన్నారు. ఇది ఒకసారి చూసుకోండి, ఇక్కడ నేను డేటా ఇచ్చున్నాను. ఈ డేటా చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకోండి. రేపైతే మార్నింగ్ ఒకవేళ by any chance normally open down open కాదు, ఒకవేళ by any chance down open అయితే వెంటనే దాన్ని సెల్లోకి వెళ్ళకండి, కొంచెంసేపు వెయిట్ చేయండి. ఒక 4-5 నిమిషాల్లోనే మీకు మార్కెట్ డైరెక్షన్ తెలిసిపోతుంది. తర్వాత మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.